దేవీ మహాత్మ్యము అను శ్రీ దుర్గా సప్తశతి కథ ద్వితీయాధ్యాయము. సుమేధస మహర్షి మరల ఇట్లు చెప్పుచున్నారు. పూర్వము దేవదానవులకు నూరేండ్లు యుద్ధము జరిగెను. రాక్షసుల వైపు మహిషుడు, దేవతల వైపు ఇంద్రుడు నాయకులుగా ఉన్నారు. మహావీరులైన రాక్షసులతో దేవసైన్యము ఓడిపోయింది. దేవతలనందరూ జయించి మహిషాసురుడు ఇంద్ర పదవి అధిష్ఠించాడు. ఓటమి చెందిన దేవతలు బ్రహ్మదేవుడితో కూడి శివుడు విష్ణువు ఉన్న చోటికి వెళ్లారు. దేవతలు ఆ మహిషాసురుని దుండగాలు, దేవతల పరాభవాలు ఇవి ఉన్నవి ఉన్నట్లు వారికి చెప్పుకున్నారు. సూర్య, ఇంద్ర, అగ్ని, వాయు, చంద్రులు యొక్క, యమ, వరుణుల యొక్క అధికారాలను మహిషాసురుడు తాను ఎలా ఆక్రమించాడు చెప్పారు. దేవతలు వాని చేత స్వర్గము నుండి తరుమబడి భూలోకమున మర్త్యుల వలె అంటే మానవుల వలె సంచరించుచున్నారు. ఆ రాక్షసుని దుండగాలన్నీయు మీకు తెలుపుకొని మిమ్ము శరణుజొచ్చితిమి, ఎట్లైనను వారిని సంహరింపండి అని చెప్పుకున్నారు. దేవతల ఇట్టి పలుకులు విని విష్ణువు శంభుడు ఇద్దరూ కూడా కోపగించి కనుబొమ్మలు ముడిపెట్టారు. చాలా కోపంతో నిండిన శివ విష్ణు బ్రహ్మదేవుల యొక్క ముఖముల నుండి గొప్ప తేజస్సు బయల్వెడలింది. ఇంద్రాది ఇతర దేవతల శరీరము నుండి కూడా అటువంటి తేజస్సు బయటకు వచ్చి అన్నీ కలిపి ఏకమయ్యాయి. దిగంతాలను అంటు మంటలతో కొండల్ని కాల్చుచున్నట్లు ఆ వెలుగు రాశిని దేవతలందరూ చూశారు. సకల దేవతల శరీరముల నుండి పుట్టి ఒక్కటిగా అయి ముల్లోకాల వ్యాపించిన ఆ మహా తేజస్సు ఒక స్త్రీ రూపము దాల్చింది. శంభుని సంబంధించిన తేజస్సు ఆమె ముఖము, యముని తేజము వెంట్రుకలు, విష్ణు తేజము బాహువులు, చంద్రుని తేజస్సుతో చెనుగవ, ఇంద్ర తేజస్సుతో నడుము, వరుణ తేజస్సుతో పిక్కలు తొడలు, భూ తేజస్సుతో పిరుదులు ఏర్పడ్డాయి. బ్రహ్మ తేజస్సుతో పాదములు, సూర్య తేజస్సుతో కాలి వేళ్లు, వసువుల తేజస్సుతో చేతివేళ్లు, కుబేర తేజస్సుతో ముక్కు, ప్రజాపతి తేజస్సుతో దంతములు, అగ్ని తేజస్సుతో మూడు కన్నులు ఏర్పడ్డాయి. రెండు సంధ్యల తేజస్సుతో కనుబొమ్మలు, వాయు తేజస్సుతో చెవులు మరియు ఇతర దేవతల తేజస్సుతో ఆ శుభమూర్తి పరిపూర్ణమయ్యింది. మహిషాసురునితో బాధలు పడుతున్న అమరులు సమస్త దేవతల తేజస్సులతో ఏర్పడిన ఆ దేవిని చూసి సంతోషించారు. శివుడు తన శూలము నుండి ఒక శూలమును, విష్ణువు తన చక్రము నుండి ఒక చక్రమును తీసి ఆమెకిచ్చారు.
వరుణుడు ఒక శంఖమును, అగ్ని శక్తి ఆయుధమును, వాయువు ధనస్సును, నిండు జోడమ్ముల పొదులు ఇచ్చారు. ఇంద్రుడు వజ్రాయుధము నుండి ఒక వజ్రాయుధమును, ఐరావతము నుండి ఒక ఘంటను తీసి ఇచ్చాడు. యముడు తన కాలదండము నుండి ఒక దండమును, నీటి దొర అనగా వరుణుడు ఒక పాశమును, బ్రహ్మ అక్షమాలా కమండలములు ఇచ్చారు. సూర్యుడు రోమకూపములన్నింటా తన కాంతి కిరణములను, కాలుడు ఖడ్గము డాలు ఇచ్చారు. పాలసముద్రుడు అచ్చపు ముత్యల సరమును అనగా ముత్యాల సరమును, ఎప్పటికీ పాతబడని ఒక వస్త్రమును, తలమానికము, చెవిదుద్దులు, కడియములు ఇచ్చారు. అర్ధచంద్రాకారపు పాపడ బొట్టును, అన్ని బాహువులకు భుజకీర్తులను, కాలి అందెలు, కంఠాభరణము, అన్ని వ్రేళ్లకు ఉంగరములను ఇచ్చాడు. దేవశిల్పి అయిన విశ్వకర్మ తళతళ మెరిసే ఒక గండ్రగొడ్డలి ఇచ్చాడు. పలు రకములైన అస్త్రాలు, అభేద్యమైన కవచము ఇచ్చాడు. సముద్రుడు ఆమె తల కొప్పులో పెట్టుకొనుటకు, మెడలో వేసికొనుటకు తామర పువ్వుల హారములు ఇచ్చాడు. హిమవంతుడు వాహన సింహము, వివిధ రత్నములను ఇచ్చాడు. కుబేరుడు ఎప్పటికీ తరగని మధువు ఉండే ఒక పానపాత్రమును, భూమిని భరించు ఆదిశేషుడు గొప్ప మణులతో చెక్కిన నాగహారమును ఇచ్చాడు. ఇతర దేవతలతో కూడిన నగలతో, ఆయుధాలతో సమ్మానింపబడిన ఆ దేవి గట్టిగా అట్టహాసము చేసింది. ఆ శబ్దముతో ఆకాశమంతా నింపబడింది. ఆ గొప్ప శబ్దమునకు ప్రతిధ్వని మరియు గొప్పగా కలిగెను. దానితో లోకాలు క్షోభించాయి, సముద్రాలు కంపించాయి, భూమి గడగడలాడింది, కొండలు కదిలిపోయాయి. ఆ సింహవాహిని అయిన అమ్మకు దేవతలు జయము పలికారు. మునులు భక్తి నమ్మురులై స్తుతించారు. రాక్షసులు ఆ సంక్షోభమును చూచి సైన్యమంతటినీ సిద్ధపరచి ఆయుధములు ఎత్తి నిలిచారు. మహిషాసురుడు ఆ ఇది ఏమిటి అని కోపముతో పలికి రాక్షసులతో కూడా ఆ ధ్వని వైపు పరిగెత్తాడు. ముల్లోకాలను తన కాంతితో వ్యాపింపజేసి కాలి త్రొక్కుడుతో భూమి కృంగగా, కిరీటము ఆకాశానికి ఒరసుకోగా, ధనుష్టంకారముతో పాతాళ లోకమును కూడా కలతపెట్టి వేల కొలది భుజములతో అంతటినీ వ్యాపించియున్న దేవిని మహిషాసురుడు చూశాడు. అంత ఆ దేవికి రాక్షసులకు చాలా ఘోరమైన యుద్ధం జరిగింది. మహిషాసురుని సేనానాయకుడు చిక్షురుడు అనువాడు చాలా బలముగా ప్రయోగించిన శస్త్రాస్త్రములతో దిగంతాలు వెలుగు నిండిపోయింది. చామరుడు అనువాడు చతురంగ బలాలతోనూ, ఉదగ్రుడు అరవది వేల రథాలతోనూ, మహాహనువు అనువాడు కోటి రథాలతోనూ, అసిలోముడు అనువాడు ఐదు కోట్ల రథాలతోనూ, బాష్కలుడు ఆరు కోట్ల రథాలతోనూ, అనేకములైన ఏనుగులు గుర్రములు సైనికులతోడను, ఉగ్రదర్శనుడు కోటి రథాలతోనూ, బిడాలుడు ఐదు నూర్ల కోట్ల రథాలతోనూ, ఇతర రాక్షసులు కూడా వేలకు వేలు రథాలు ఏనుగులు తీసుకుని దేవితో కూడా యుద్ధం చేశారు. మహిషాసురుడు కోటి కోటి వేల రథాలతో గుర్రాలతో ఏనుగులతో కూడి దేవిని ఎదిరించాడు. రాక్షస సమూహమంతయు తోమరములు, భిందిపాలములు, శక్తులు, ముసలములు, ఖడ్గములు, పట్టిసములు అలా వివిధ ఆయుధములతో దేవిని చంపడానికి వచ్చారు. దేవి కూడా వారు ప్రయోగించిన శస్త్రాస్త్రములన్నింటినీ తన శస్త్రాస్త్రములతో ఖండించి వేసింది. ఆయాసము ఏమాత్రము పొందని ఆ దేవిని దేవతలు మునులు స్తుతించారు. చండిక వారికి తగులునట్లు శస్త్రాస్త్రములు ప్రయోగించింది. దేవి యొక్క వాహన సింహము కోపముతో కేసరములు నెక్కించి రాక్షస సైన్యమునందు అడవిలో కారుచిచ్చువలె సంచరించింది. దేవి యుద్ధము చేయుచూ విడిచిన ఊర్పుల నుండి నూర్లు వేల సంఖ్యలతో గణాలు అనగా సైన్యము పుట్టింది. ఆ గణాలు పరశు భింది పాల పట్టసాది ఆయుధాలతో రాక్షస సమూహాలను నాశనం చేస్తూ దేవి యొక్క శక్తితో బలపడి తప్పెట్లు వాయించి శంఖములూదారు. ఆ యుద్ధ మహోత్సాహమునందు మృదంగాలు మోయించారు. అంతట దేవి శూలము యొక్క శక్తి మొదలగు ఆయుధములు వర్షము కురిపించింది. ఖడ్గము మొదలగు వానితో అసురులను నూర్ల కొలది చంపింది. కొందరిని ఘంటానాదముతో వివశులను చేసింది. కొందరిని పాశములతో కట్టి నేల పడవేసింది. కొందరిని కటారి వ్రేటులతో రెండు తుండెములుగా చేసింది. గద మోదులతో నేల కొరిగించింది. కొందరు ఆమె రోకటి పోటులతో నెత్తురు కక్కారు. కొందరు త్రిశూలముతో రొమ్మున గుచ్చబడి పడిపోయారు. బాణవర్షములో మునిగిపోయారు. సేనలకు ముందు నడుచువారు ప్రాణములు కోల్పోయారు. కొందరి బాహువులు కంఠములు తెగిపోయాయి. కొందరి తలలు కొందరి నడుములు నరకబడ్డాయి. పిక్కలు విరిగి మహాసురులు కొందరు నేల కొరిగారు. కొందరు ఒక బాహువు, ఒక కన్ను, ఒక కాలు, ఒక నిలువుకు నరకబడ్డారు. కొందరి తలలు తెగి నేలపై పడి మరల లేచారు. కొన్ని మొండెములు ఆయుధములు ధరించి దేవితో యుద్ధము చేశాయి. కొందరు వాద్యములను లయలను అనుసరించి నృత్యము చేశారు. కొన్ని మొండెములే కత్తులు చేతబట్టి దేవితో నిలు నిలుమని కేకలు వేశాయి.
ఆ యుద్ధభూమి తెగి విరిగి చెడిపడిన చతురంగ బలములతో అడుగుపెట్టుటకు వీలు లేకుండా ఉంది. అసురసేనలోని ఏనుగుల గుర్రముల రక్కసుల నెత్తురులు మహానదులై ప్రవహించాయి. క్షణములో ఆ దేవి రాక్షస సైన్యము అంతటినీ అగ్గి కలపను చెత్త కాల్చునట్లు కాల్చివేసింది. దేవి యొక్క వాహన సింహము జూలు విదిలించి గర్జించుచు దానవుల శరీరముల యందు ప్రాణములు వెదకునట్లు సంచరించింది. అక్కడ దేవగణములు రాక్షసులతో యుద్ధము చేయుట చూచి దేవతలు సంతోషించి పుష్పవర్షము కురిపించారు. దేవీ మహాత్మ్యము దుర్గా సప్తశతి ద్వితీయాధ్యాయము సుసంపన్నము. శ్రీమాత్రే నమః.